శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం నీలకంఠాపురం గ్రామంలో ఎల్వి ప్రసాద్ నేత్ర వైద్య విజ్ఞాన సంస్థ డాక్టర్ శాంతా జయరాం కంటి ఆసుపత్రి అందుబాటులోకి రానుంది. సిడబ్ల్యూసీ సభ్యుడు రఘువీరారెడ్డి, పెదనాన్న మాజీ ఎంపీ స్వాతంత్ర సమరయోధులు శ్రీరామరెడ్డి కుటుంబ సభ్యులు ఆసుపత్రికి భూమిని విరాళంగా ఇచ్చారు. ఆరు కోట్లతో నిర్మాణం పూర్తి చేసుకున్న ఈ ఆసుపత్రి అత్యాధునిక సేవలతో ప్రజలకు అందుబాటులోకి వస్తుంది.
అందరికీ నమస్కారం. మా గ్రామం నీలకంఠాపురంలో నవంబర్ మూడవ తేదీ సోమవారం నూతనంగా నిర్మాణమైనటువంటి డాక్టర్ శాంత డాక్టర్ జయరాం ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి ప్రారంభం కానుంది. అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాను. దయచేసి అందరూ కూడా ఈ దేవాలయ ప్రారంభంలో మనమందరం పాల్గొందాం. అవసరమైన వాళ్ళందరికీ కూడా ఇది అంకితం చేద్దాం. ఆ మధురమైనటువంటి ఆ ఘటనలలో, ఆ క్షణాల్లో మీరందరూ కూడా రావడం నాకు మరీ ప్రత్యేకంగా మా గ్రామస్తులకు ఆనందాన్ని కల్పిస్తుంది. ఇది ఒక అంతర్జాతీయ సంస్థ ఎల్వి ప్రసాద్ I institute. అన్ని రకాలైనటువంటి కంటికి సంబంధించినటువంటి చికిత్సలు ఇక్కడ జరుగుతాయి. దయచేసి అందరికీ చెప్పండి, అందరికీ తెలపండి ఈ విషయం. మీరందరూ కూడా రండి, అందరి మన వాళ్ళందరినీ కూడా తీసుకుని రండి. మనమందరం కూడా కలిపి నవంబర్ మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొంటూ అందరూ ఈ దేవాలయ నిర్మాణాన్ని పేదలకు అంకితం చేస్తూ, దేవాలయం అంటే ఈ కంటి ఆసుపత్రి ఒక దేవాలయం. మా ఊళ్ళో ఇది ఒక రెండో దేవాలయంగా మేమందరం కూడా భావిస్తా ఉన్నాం. మనమందరం కూడా అంకితం అంకితం చేద్దాం. రండి, అందరూ కూడా వచ్చి మరి అవసరం ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా ఇది తోడ్పడేటువంటి విధంగా మీ సహకారాన్ని, అదేవిధంగా మీ తోడ్పాటుని, మీ ప్రజెన్సే, మీరు రావడమే కొండంత బలాన్ని పేదలకు ఇస్తుంది అని నేను ఆశిస్తున్నాను. అందరికీ స్వాగతం, నమస్కారం.